చంద్రబాబుపై Raptadu M L A Thopudurthi Prakash Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు ఫిర్యాదు వల్లే వృద్ధులు, వికలాంగులు ఇబ్బందులు పడుతున్నారని విమర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు పింఛన్లు తీసుకోవడానికి వెళ్లి నలభై ఆరు మంది మరణించారని చెప్పారు. వాలంటీర్లు రాజీనామా చేసి జగన్ను గెలిపించుకునేందుకు సిద్ధమయ్యారని పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ రోజుకో పార్టీ మార్చే వ్యక్తి అంటూ ప్రకాష్ రెడ్డి దుయ్యబట్టారు.
నా లబ్ధిదారులే నా స్టార్ క్యాంపెయినర్స్ అని ఆయన ప్రకటిస్తూ ఉన్నాడు. ఈరోజు జగనన్న ఉంటేనే సంక్షేమ పథకాలు అనేసి ఆ లబ్ధిదారులందరూ కూడా, జగనన్న సంక్షేమ పథకాల లబ్ధిదారులందరూ కూడా జగనన్నకు స్టార్ క్యాంపెయినర్స్గా వాలంటీర్గా ఎలక్షన్ చేస్తా ఉన్న పరిస్థితి కనపడుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి బ్యాడ్ టైం క్లియర్గా కనపడుతూ ఉంది. ఆయన అక్కసు కొద్దీ తీసుకుంటున్న నిర్ణయాల, ఓటమి భయంతో తీసుకుంటున్నటువంటి నిర్ణయాల, మరి ఎటు ఓడిపోతామని తెలిసి ఆయన కలెక్షన్లకు తెరలేపడమా, ఇవన్నీ కూడా గమనిస్తే ఈరోజు వాలంటీర్లలో ఒక నిరసన వ్యక్తమవుతా. వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంచేటువంటి హక్కును కోల్పోతే వారి వద్దనున్నటువంటి మొబైల్స్ను స్వాధీనం చేసుకునే పరిస్థితి వచ్చేటప్పటికి వాలంటీర్లందరూ కూడా చంద్రబాబు చర్యలకు నిరసనగా ఎన్నికల కమిషన్ నిర్ణయానికి వ్యతిరేకంగా రాజీనామాలు చేయడం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాజీనామాలు చేస్తూ జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకునేదానికి సిద్ధమవుతూ బహిరంగంగా చేస్తున్న వ్యాఖ్యలు చూస్తే చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా సెల్ఫ్ గోల్ చేసుకున్నట్టుగా కనపడతా ఉంది. తన గొయ్యిని తానే తవ్వుకున్నట్టుగా అర్థమవుతా ఉంది. మరి మరోవైపు జగనన్న తాను అధికారంలోకి రాగానే తొలి సంతకం వాలంటీర్ల ఫైల్ మీదేనని ప్రకటించడం కూడా మరి వాలంటీర్లకు మరింత ఉత్సాహాన్ని కలగజేస్తా ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే దాదాపు రెండున్నర లక్షల మంది వాలంటీర్లు ఈరోజు ప్రజలతో మమేకమై ప్రజల ఇళ్లకు వందల సార్లు వెళ్ళి వాళ్ళతో సన్నిహితంగా మెలిగినటువంటి వాలంటీర్లు ఈరోజు ఈ నిర్ణయం తీసుకుంటే తెలుగుదేశం పార్టీ ఈరోజు జగనన్న తుఫానులో, జగనన్న క్రేజ్లో, హవాలో కొట్టుకొని పోయేది గ్యారంటీ అని అర్థమవుతా ఉంది. మరి ఇంకోవైపు జగనన్న తన పథకాల లబ్ధిదారులే స్టార్ క్యాంపెయినర్లు అని ప్రకటిస్తే, చంద్రబాబు నాయుడు గారేమో సచివాలయంలోనే పెన్షన్లు పంచాలనా? జగన్మోహన్ రెడ్డి గారు లక్ష అరవై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు సచివాలయ ఉద్యోగులకి. వారు ఒక్కొక్కరు నలభై మందికి ఇళ్ల వద్దకు వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేస్తే సరిపోదా అని జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఆయన చేసిన గొప్ప గురించి కూడా, గొప్ప పనుల గురించి మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏ నోటితైతే చంద్రబాబు నాయుడు గారు ఒక ఉద్యోగమైనా ఇచ్చాడా జగన్ అని మాట్లాడాడో అదే అదే నోటితోనే అదే నోటితోనే జగన్మోహన్ రెడ్డి గారు లక్ష అరవై వేల మందికి సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాడని చెప్పాల్సిన పరిస్థితి ఈరోజు. మరి ఇది చూస్తూ ఉంటే ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారి చర్యలను బట్టే బట్టి చూస్తే.